మహాలక్ష్మి తల్లులకు ఉచిత బస్సు ప్రయాణం ఉచితపు విద్యుత్తుతో పేద ఇంత ప్రకాశం అక్కలు చెల్లెల ఆశల రెక్కలిచ్చు ధీశక్తి లక్షలాది బృందాలతో ఇందిర మహిళా శక్తి నియామక పత్రాలతో యువతలోన విశ్వాసం ఉపాధి కల్పన బాటగా రాజీవ్ యువ వికాసం తొమ్మిది రోజుల్లోనూ తొమ్మిది వేల కోట్లు భరోసాతో రైతు ఇంత విశ్వాసపు పంటనాట్లు నీ పిల్లల చదువు సంధ్య బాధ్యత గైకున్న ప్రభుత యంగ్ ఇండియా కొత్త బొడలు బంగారు భవిత కుమారులు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు జాతీయ పతాకాన్ని ఆవిష్కరిస్తున్న పవిత్ర సందర్భమిది జనని భారతి ఆశీస్సులు అందుకున్నాం ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణ జన విజయ కేతనం ముకోటి గంతుకలు ఒక్కటైన చేతనం కరదాల చరిత గల తల్లిని రాజనం పద పిల్లలు పడమిల్లిన శుభకరణం జై తెలంగాణ play the job...